ఇప్పుడు మనం కొరమీను చేప పులుసు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మనం కొరమీను చేపను తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నది తీసుకోవాలండి. చూడగానే మనం గిలగ గట్టిగా కొట్టేసుకుంటుందండి, అది ఫ్రెష్గా ఉన్నట్టు. మంచి చేప అండి ఇది. ముందుగా మనం చేప తీసుకుని ఇలా వాజాలు రెక్కలు కట్ చేసుకోవాలండి, కత్తిరించుకోవాలి. ఇంట్లో కత్తి పెడతావు కానీ లేదంటే కనుక మాంసం కత్తితో కానీ శుభ్రం ఇలా కట్ చేసుకోవాలండి. ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ తర్వాత ఈ పైన ఉన్నవి ఇలా శుభ్రం చేసుకోవాలండి, కత్తిరించుకోవాలి. ఈ ఈ చేప బయట చేయడానికి కూడా యాభై రూపాయలు ఛార్జ్ తీసుకుంటారండి. ఇలాగా మొప్పలతో సహా ఈ చేపను తీసి కోసేయాలండి. ఇలాగా ఇక్కడ నోటుకాడ కొంచెంగా కట్ చేసుకుని ఇక్కడ పళ్ళు అయ్యి ఉంటాయండి, కొంచెం కొంచెం గట్టిగా ఉంటుంది, జాగ్రత్తగా కోసుకోవాలండి. ఇదంతా మొత్తం అంతా తీసేయాలి, పువ్వరాలు ఇవి అంతా నోరు మొత్తం అంతాని. ఇదిగోండి కొన్ని ఉండిపోయినాయి కదండి, ఇవి కూడా తీసుకుని కొద్ది కొద్దిగా కో నెమ్మదిగా కోసుకోవాలి. ఇక్కడ పేగులు ఉంటాయండి, కొంచెం ఇవి కోసుకుంటే ఇవి కూడా వచ్చేస్తాయి. చేతిగట్టు ఉంటుందండి, జాగ్రత్తగా కోసుకోవాలి. ఇలా కోసుకోవాలండి. కోసుకుని ఇలా వచ్చేస్తుంది బయటికి. ఈ పేగులండి, పేగులు కూడా వచ్చేస్తాయి. ముందుగా మనం పొట్టకాడ కొంచెం కోసుకుని లోపల పేగులు కానీ ఏమన్నా ఉంటే కనుక బయటికి తీసుకోరండి. ఇలాగా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడైతే ఇదిగోండి చూడండి, కొట్టేసుకుంటుంది చేప. తర్వాత మనం తోక ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక ఒక గుప్పుడు ఉప్పు తీసుకోవాలండి, కల్లుప్పు. ఒక రాయి మీద ఇలా వేసి ఇలా చేపని చేపని శుభ్రంగా తోమాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేయాలండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తే దీని ఈ చేపకున్న జిగురు అంతా పోతుంది, మొత్తం పోద్దండి, జిగురు మొత్తం పోద్ది, ఫ్రెష్గా తయారు ఉంటుందండి. ఆ తర్వాత శుభ్రంగా తోముకున్న తర్వాత ఇలా పులుసు తీసుకోవాలండి. పులుసు తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. శుభ్రంగా పులుసు తీసుకుని మరలా మళ్ళీ కొద్దిగా రాయి మీద ఉప్పేసి మళ్ళీ తోముకోవాలండి. ఇలాగా శుభ్రంగానే మిగిలిన మురికి అంతా వచ్చేస్తుంది. ఈ వీడియోలో చేపను ఎలా శుభ్రం చేయాలో మాత్రమే చూ చూపించడం జరిగిందండి. కర్రీ ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తామండి. ఇలా ముక్కలుగా కోసుకోవాలండి, మీడియం సైజులో ముక్కలుగా కోసుకోవాలి. ఇలా ముక్కలుగా కోసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత మరలా కొద్దిగా కల్లుప్పు తీసుకుని ఇందులో వేయాలండి. ఇందులో వేసి నీళ్ళతో ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇదిగోండి ముక్కలు కోస్తాం కదండి, ఇది కల్లుప్పు అండి. కల్లుప్పు తీసుకుని వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని శుభ్రంగా ఒకసారి కడుక్కోవాలండి. ఎందుకంటే చేపల ముక్కల్లో మురికి ఏదైనా ఉంటే జిగురుగానే ఉంటే మొత్తం పోద్దండి. ఇలా ఒకటి లేదా రెండు సార్లు కడుక్కుంటే సరిపోద్దండి. ఇలా కడుక్కున్న తర్వాత చేప ముక్కలు శుభ్రం పడిపోతాయండి. రెండు సార్లు కడుక్కుంటే సరిపోద్ది. ఇంతేనండి. చేప కొరమీను చేపని ఎలా శుభ్రం చేయాలో చూసాం కదండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you very much.